నమస్కారం ప్రజలారా. ఏమెవరో ఇక్కడ మనందరికీ తెలుసు, మన యాంకర్ శ్యామలక్క. సరే, యాంకర్ శ్యామలక్క మాచర్లకు పోయింది ఈరోజు. సరే, దేనికి పోయిందిరా మాచర్ల, ఏంది కథ ఏంది కార్యక్రమం అనుకుంటే, ఏదో దేశానికి పెద్ద సేవ చేసినట్టు, దేశం గర్వించదగ్గ పనులు చేసినట్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటికి పోయింది. ఎవరైతే పిన్నెల్లి సోదరులు ఈరోజు కోర్టు ముందుకు పోయి లొంగిపోయి మళ్ళా సరే నెల్లూరు పోయినా రిమాండ్ వేశారు, అది వేరే విషయం. సరే, దాన్ని ఆయన ఎందుకు ఎంత సేవ చేసుంటే రిమాండ్కు పంపించారు, ఎంత సేవ చేసుంటే ఏంది శివరాజా అని అంటే, సరే దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ముందు అక్క ఆడికి ఎందుకు పోయింది, అసలు దేనికి పిన్నెల్లి బ్రదర్స్ని కలిసి ఏం మాట్లాడదాం అనుకునేది ఏందనేది ఒకసారి పోలీసులతో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుందో విందాం. చెప్పమ్మా.
పర్పస్ ఉంది.
సార్, ఈ రోజు అన్నం కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు వస్తాను.
ఎట్టయినా సరే అన్నను కలవాలా. దేనికి? ఎందుకంటే దేశం గర్వించదగ్గినటువంటి పనులు చేసినటువంటి పిన్నెల్లి బ్రదర్స్ని. ఎందుకంటే ఈమె యాంకర్ శ్యామలక్కకు రాజకీయం పెద్ద అవగాహన లేదు, ఇది రాజకీయాల్లోకి కొత్తగా ప్రవేశించినారు కాబట్టి చెప్తున్నాను నేను. ఎందుకంటే మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, మన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కాబట్టి. ఎందుకు అంటే దేశం గర్వించదగ్గ పనులు చేసినాడు ఎవరు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఎప్పుడు ఏం చేసినాడు అంటే దేశ చరిత్రలో ఎక్కడా కూడా లేనట్టు రకంగా ఈవీఎం మిషన్లు పగలగొట్టాడు. దేశంలో ఎవరు కూడా చేసి ఉండరు ఈ పని. కావాలంటే సెర్చ్ చేయండి గూగుల్ లేకపోయి, ఎవరైనా ఈవీఎం మిషన్ పగలగొట్టినటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే అది ఒక అది దేశానికి మంచిగా లేదంటే దేశానికి లంగానా, దేశానికి ఏదో ఒక పేరు అయితే తెచ్చిన అటువంటి వాళ్ళను ఈమె కలిసేందుకు పోతుంది. అదేవిధంగా చూస్తే ఈమె కూడా దేశభక్తి సినిమా చూసింది ఆ ముందు రోజే. దేశభక్తి సినిమా చూసి ఆడికి పోయింది, ఇంకా యా స్ఫూర్తితో పోయింది. అబ్బా మన అన్న ఈ విధంగా పనిచేశాడు, ఈ విధంగా ఈవీఎం మిషన్నే పగలగొట్టాడు, హత్యలు, అదేవిధంగా మానభంగాలు, అదేవిధంగా వేరే ఇతర వాళ్ళ భూములు కబ్జాలు చేయటం, లేదు ఈయన కప్పం కట్టుకుంటా ఉంటే వాళ్ళను హతమార్చటం, ఆ పనులు పక్కన పెడితే ఈవీఎం లాంటి ఈవీఎం మిషన్ని ఒక ప్రజాప్రతినిధిని చట్టబద్ధంగా ఎలక్షన్ కమిషన్ దగ్గరుండి ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకునేటువంటి ఒక ప్రక్రియలో ఈవీఎం మిషన్లు పెట్టి నాకు ఓట్లే లేదు ఈ మిషన్లో అని చెప్పి ఆ మిషన్నే పగలగొట్టినటువంటి ఒక దేశానికి ఇది చేసినటువంటి వ్యక్తిని చూసేదానికి పోతాంది సార్ పోలీసు గారు. చెప్పుగా ఎట్టయినా కలసాలంట నన్ను ఏమో
కోర్టు దగ్గరికి
నమ్మా
ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్ని పంపించండి. అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని ఎలో చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు?
అమ్మా అమ్మా
మీ ఇన్స్ట్రక్షన్స్ చెప్పండి. మళ్ళీ అన్నారు మీకు వచ్చిన
ఈడ బాగా ఈడ ఎంత రేజ్గా మాట్లాడుతుందో ఒకసారి వినండి, మళ్ళీ దేనికి తగ్గి మాట్లాడింది అనేది కూడా చెప్తా.
ఇన్స్ట్రక్షన్స్ ఏంటి సార్ ఎగ్జాక్ట్గా చెప్పండి.
ల్యాండ్ ఆర్డర్ తీసుకొని ప్యాక్ చేసి ఇది అవ్వకుండా ఉండేదానికి తర్వాత ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్.
ఇక్కడ ఏందిరా విషయం అంటే ఆ దేశభక్తి సినిమా చూసి ఒక స్ఫూర్తితో పోయింది. స్వతంత్ర సమరట ఏది దాన్ని ఏమంటారు, అన్న అంటే పలకలేడు. స్వతంత్ర సమర యోధులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ తుపాకీ పెట్టి కాల్చు కాల్చు మన్నట్టుగా పోలీసు వాళ్ళతో వాగ్వాదానికి పోయింది. ఆ తరువాత విడదల రజనీ యొక్క ఫోటోలు బయటకు వచ్చినాయి. ఆమె ఇంట్లోకి పోతానే అంటే విడదల రజనీ గారు కూడా పెద్ద సంఘ సంస్కర్తే, ఆమె కూడా ఆమెనేం కాదల్లా. ఆమె ఏ విధంగా రజనీ అక్క గారు పోలీసుల పట్ల వ్యవహరించినారు, పోలీసుల పట్ల ఏ విధంగా మాట్లాడినారు, వాళ్ళకి ఏ విధంగా ఏసీ ఏసీ కూర్చొని టీ ఇచ్చి నోటీస్ తీసుకునేదో చూసింది. ఆ తరువాత తగ్గింది. లేకంటే రా కలుస్తారా, ఏం కలుస్తారా, మా అన్నను చూడనీయకుండా చేస్తారా, డీమ్ డామ్ అది ఇదే అని ఆడ కొద్దిగా డ్రామా సృష్టించేటువంటి క్రమంలో కొద్దిగా ఆ పోలీసులకు పోలీసుల ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, పోలీసులు ఎందు రజనక్క లాంటిదే ఆమె డౌన్ అయిందంటే ఇంక నేనెంత ఆఫ్టర్ అని చెప్పి కొద్దిగా ఏమి కూడా డౌన్ కావడం అయింది. ఎందుకంటే ఇప్పుడు ఈ విషయం అంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే రాష్ట్ర ప్రజలారా, పిన్నెల్లి బ్రదర్స్ ఆగడాలు ఏ విధంగా మాచర్ల నియోజకవర్గంలో జరిగినాయో గతంలో మన తెలుగు వాళ్ళందరూ ఏడున్నా కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళ హత్యలు, వాళ్ళ అఘాయిత్యాలు, వాళ్ళ భూదాహం, వాళ్ళ డబ్బు అధికార దాహం, అదేవిధంగా డబ్బుల పట్ల ఏ విధంగా వాళ్ళు డబ్బు సంపాదాలనేటువంటిది ఒక లక్ష్యంగా పెట్టుకొని ఎంతమంది ప్రాణాలు బలి తీసుకున్నారు, ఎంతమంది ఉద్యోగస్తులను భయభ్రాంతులు గురి చేసినారు ఏందనేది అక్కడ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. అందులో భాగంగా అక్కడ ఎవరు కూడా వాళ్ళకు ప్రజలు మద్దతు తెలిపేదానికి పోగా ఎంతమంది మెడల మీద కత్తులు పెట్టి కోసినారో తెలుసా శ్యామల నీకు? తెలుసా నీకు? జై జగన్ అను, లేకపోతే నిన్ను చంపేస్తామంటే తోట చంద్రయ్య అనేటువంటి ఒక పెద్ద ఆయన్ను నేను అనను అంటే కోసి చంపినారు. ఇప్పుడు హత్య, ఇప్పుడు ఏదైతే ఈ హత్య కేసు ఉన్నదో ఒకటా రెండా ఈవీఎంలు పగలగొట్టిన కానించి, భూ కబ్జాలు కానించి, ఫారెస్ట్ ల్యాండ్లు ఏ విధంగా దొబ్బేసినారు కానించి, ప్రభుత్వానికి సంబంధించి ఏడైనా ల్యాండ్ కనపడితే దాన్ని ఏ విధంగా కబ్జాలు పెట్టారో తెలుసు, ఏ విధంగా అరాచకాలు చేశారో తెలుసా. మాచర్ల నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఊపిరి పీల్చుకున్నారు, ఊపిరి పీల్చుకున్నారు. ఏ రోజైతే అక్కడ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గెలిచినాడో ఆ రోజు మాచర్లలో ఉండేటువంటి నియోజకవర్గాన్ని నియోజకవర్గ ప్రజలకు ఆ రోజు వచ్చిందమ్మా స్వతంత్రం. నువ్వు ఆ రోజు దేనికి వచ్చి మాట్లాడాలా? నువ్వు ఆ రోజు దేనికి వచ్చి మాట్లాడలేదు? పిన్నెల్లి చేస్తున్నటువంటి హత్యల పైన, ఆయన అనుచరులు చేస్తున్నటువంటి అఘాయిత్యాల పైన, తురకా కిషోర్ అనేటువంటి ఒక డెకాయిట్ గాడిని పక్కన పెట్టుకొని ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద దాడికి పాల్పడినారు, ఆ రోజు ఎందుకు మాట్లాడలేదమ్మా? ఆ రోజు పోయి ఎందుకు చూడలేదమ్మా శ్యామలమ్మ నువ్వు? ఈ రోజు ఎలా అయినా సరే నేను అన్నను కలవాలా అని అంత ఆత్రంగా ఉన్నదే.
మరి ఇదే ఆత్రము ఆయన చేసినటువంటి అవినీతి పైన, అక్రమాల పైన ఆ రోజు దేనికి తమరు మాట్లాడలేదమ్మా? వాస్తవాలు తెలుసుకోమ్మా. మన పార్టీలో ఉన్నావు, మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారో చూడు, వాళ్ళు ఏదో నీకు ఫండింగ్ చేస్తున్నారని చెప్పి నువ్వు మాట్లాడటం ఇది తప్పమ్మా. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు. మన పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరు కూడా ఏమి అంత పెద్ద ఎవడో అన్నిట్టు శుద్ధపూసలేమి కాదు. చేస్తున్నటువంటి పనులు ఎన్నో ఉన్నాయి, చేసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. సో నేనేం చెప్తాను అంటే రాష్ట్ర ప్రజలారా, ఇకనైనా సరే వాస్తవాలు తెలుసుకొని రాష్ట్ర అధికార ప్రతినిధులుగా ఉండేటువంటి మనవళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సరే నెల్లూరుకి ఏంది చీరా సారే పెట్టి పంపించినట్టుగా నెల్లూరు జైలుకి అయితే పంపించారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, ఏదైతే పిన్నెల్లి బ్రదర్స్ ఆగడాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఒక్కొక్కటిగా అవి వెలుగులోకి వచ్చాయి. ఖచ్చితంగా వాళ్లకు చట్టపరంగా చట్టానికి ఏదైతే శిక్ష అర్హులో వీళ్ళు ఉన్నారో ఖచ్చితంగా శిక్ష అయితే అనుభవించాల్సిందేనని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మాచర్ల నియోజకవర్గ ప్రజలు ఈ వీడియో కన్నా చూస్తూ ఉంటే మాచర్లలో పిన్నెల్లి బ్రదర్స్ ఏ విధమైనటువంటి పనులు చేసేవాళ్ళు, ఏ విధంగా భయభ్రాంతులు గురి చేసేవాళ్ళు, ఏ విధంగా వీళ్ళ భూ కబ్జాలు ఉండేటి, ఏ విధంగా అధికారులు బెదిరించేవాళ్ళు, ఏ విధంగా ప్రజలను భయభ్రాంతులు గురి చేసేవారు అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.